చేశారండి?
రేషన్ కార్డు గురించి వచ్చినాం.
అప్లై చేశారండి రేషన్ కార్డు?
చేసినాం.
ఏమేమి అడిగారండి మీ దగ్గర documents?
Aadhaar cards, PAN card, voter ID అవన్నీ అడిగారు, ఇచ్చేసినాం, సెట్ ఇచ్చినాం.
హ్మ్. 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 అంటే ఏమి ఇబ్బంది ఏం కలగలేదండి మీకు?
ఆహా, ఏం కాలేదండి, ఈజీగానే అయింది. ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయింది.
ఆ!
మంచిగా అవుతుంది, సర్వే బాగుంది.
మంచిగా మార్నింగ్ ఏ టైంకి వచ్చారండి?
మార్నింగ్ ఏం రాలేను, ఒక 15 మినిట్స్ అయింది. లోపలికి వెళ్ళిన మొత్తం లెటర్ రాయమన్నారు. న్యూ రేషన్ కార్డు వాళ్ళు లేని వాళ్ళకి రాసినాం, ఇచ్చేసినాం, వచ్చేసినాం బయటికి.
లోపల ఎట్లా ఇప్పుడు వాళ్ళు సబ్మిట్ చేసిన అప్లికేషన్ మీరు ఇప్పుడు వెళ్ళేటప్పుడు మీకు ఎట్లాంటి వాళ్ళు సమాధానం చెప్తున్నారు?
బాగుందండి, అన్నీ వివరాలుగా అడుగుతున్నారు.
రెస్పాన్స్ హ్మ్.
మీకు ఇది రాస్తే ఇది ప్రాబ్లం రాదని చెప్పేసి ఇవన్నీ వివరాలు కరెక్ట్ రాసిస్తున్నారు.
2500 మహాలక్ష్మి పథకం అప్లై చేయడానికి.
ఆ!
డాక్యుమెంట్స్ వచ్చేసి ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, ఇంకా మనం ఏమేమి అప్లై చేసుకోవాలనుకున్నాం. ఇప్పుడు గ్యాస్కి తక్కువ కావాలంటే 500 రూపీస్ టిక్ చేసి గ్యాస్ బిల్ పెట్టాలి, ఎలక్ట్రిసిటీ బిల్ పెట్టాలి, అంతే. ఇప్పటికైతే అదే పెట్టినాం.
ఇప్పుడు మీరు చేసారా?
చేసేసి.
అప్లికెంట్ ఇప్పుడు ఓకే అయిందండి? ఏం చెప్పారండి వాళ్ళు?
ఓకే. ఏం చెప్పలేదు, అన్నీ ఫామ్స్ తీసుకున్నారు, లోపల వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు, సిగ్నేచర్, ఒక స్టాంప్, అంతే.
హ్మ్. అంతేనా అండి? ఓకే.